హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు చేసుకున్నాను నేను వరలక్ష్మి పూజ. నేను మా అమ్మాయి మా అమ్మాయికి హాలిడే పెట్టించే స్కూలు. నేను చాలా సింపుల్గా చేసుకున్నాను, పెద్ద హంగు ఆర్భాటం ఏమి ఉండదు. అందరికీ అమ్మవారి కృప ఉండాలని చేస్తున్నాను. ఇంకా మాకు పూజ అనేది మడితో ఉంటుంది, అందుకనే ఎక్కువ రెడీ అయ్యే ఇది ఉండదు, సింపుల్గా చేసుకోవడమే. ఇంకా పూజ చేసుకుంటూ ఉన్నాను. మా అమ్మాయి రెడీ చేసింది ఇవన్నీ. నేర్పియాలి కదా, వాళ్ళకు కూడా తెలుస్తుంది ఎలా చేసుకునేది. నేను వంట చేస్తుంటే మా అమ్మాయి కొన్ని ఇవన్నీ రెడీ చేసింది. Please like, share and subscribe.